మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
Bharat కయ్యం వేళ మాల్దీవులు మరో రచ్చకు తెరతీసింది. చైనాతో దోస్తీ చేస్తున్న ఆ దేశ అధ్యక్షుడు మయుజు తాజాగా చైనా పరిశోధక నౌక షియాన్యాంగ్ హాంగ్ జీరో త్రీను మాలే వచ్చేందుకు అనుమతించారు. దీంతో హిందూ మహాసముద్రంపై పట్టుకు చైనా గతంలో శ్రీలంకను, ప్రస్తుతం మాల్దీవుల్ని టార్గెట్ చేస్తోందన్న వాదనలు ఠారెత్తిస్తున్నాయి.
భారత్తో దౌత్య వివాదం నడుస్తున్న వేళ మాల్దీవుల ప్రభుత్వం తాజాగా మరోసారి రెచ్చగొట్టే చర్యకు పూనుకుంది. భారత్తో మాల్దీవుల వివాదం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో చైనా పరిశోధన నౌకగా చెప్పే నిఘా నౌక ఒకటి మాల్దీవుల దిశగా ప్రయాణం సాగిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. హిందూ మహాసముద్రంలోని తమ తీర జలాల్లో చైనా నిఘా నౌకను నిలిపేందుకు అనుమతించింది. సిబ్బంది రొటేషన్, ఇతర అవసరాల కోసమే ఈ నౌకకు ఆశ్రయం ఇస్తున్నామని, ఇతర దేశాలకు చెందిన వాహనాలను ఎల్లప్పుడూ స్వాగతిస్తామని వ్యాఖ్యానించింది. చైనాకు అనుకూలంగా ఉండే మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు భారత్తో గిల్లిగజ్జాలు కోరుకుంటున్న విషయం తెలిసిందే. భారత్ పైన, ప్రధాని మోదీ పైన మాల్దీవుల మంత్రులు చేసిన అనుచిత వ్యాఖ్యలు ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలు రాజేసిన విషయం విదితమే. ఇదే సమయంలో ఈ చైనీస్ నౌక జావా, సుమత్రా మధ్య ఉండే సుండా జలసంధిని దాటిన తర్వాత ప్రస్తుతం హిందూ మహాసముద్రం రీజియన్లోని ఇండోనేషియా తీరంలో ప్రయాణిస్తోందని మైరన్ ట్రాకర్ యాప్ వెల్లడించింది. ఈ షిప్ ఫిబ్రవరి ఎనిమిదిన మాల్దీవులకు చేరే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ చైనా గూఢాచార నౌక హిందూ మహాసముద్ర జలాల్లో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలలో సర్వే చేసిందని భౌగోళిక నిపుణుడు డామియన్ సైమన్ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఆ దేశ అధ్యక్షుడు మొయూజు మాల్దీవుల నుంచి భారత సైన్యాన్ని వెళ్లిపోవాల్సిందిగా కోరారు. ఈ నేపథ్యంలో రెండు దేశాల మధ్య సంబంధాలు క్షీణించాయి. ఇప్పుడు ఏకంగా చైనాకు చెందిన నిఘా నౌక షియాన్యాంగ్ హంగ్ త్రీను మాల్దీవులకు అనుమతించింది. భారత్లోనే కొన్ని ప్రాంతాలు, నౌకాశ్రయాలు గగనతలంపైనే కాక అణు ప్లాంట్లపైనే ఓ కన్నేసి ఉంచగల అధునాతన పరికరాలతో కూడిన ఇలాంటి నౌకను చైనా గత ఏడాది శ్రీలంక తీరంలో నిలిపేందుకు ప్రయత్నించగా భారత్ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీంతో శ్రీలంక సైతం అనుమతివ్వలేదు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో భారత జలాల్లోకి చైనా నౌక అక్రమంగా ప్రవేశించగా దానిని భారత దళాలు వెనక్కు పంపాయి. షియాన్యాంగ్ హంగ్ త్రీను నిఘా నౌకగా చూడొద్దని భారత్ను చైనా కోరింది. కాగా మాలే దిశగా ప్రయాణిస్తున్న షియాంగ్ యాంగ్ హంగ్ త్రీ నౌకపై భారత నేవీ దృష్టి సారించింది. ఈ నౌక విషయం తమకు తెలుసునని, దాని కదలికలను నిశితంగా గమనిస్తున్నామని అధికారులు పేర్కొన్నారు.
చైనాకు అనుకూలంగా ఉండే మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మొయిజు భారత్తో గిల్లి గజ్జాలు కోరుకుంటున్న విషయం తెలిసిందే. భారత్ పైన, ప్రధాని మోదీ పైన మాల్దీవుల మంత్రులు చేసిన అనుచిత వ్యాఖ్యలు ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలు రాజేసిన విషయం విదితమే. ఇది జరిగిన తర్వాతనే చైనాలో పర్యటించిన మొయిజు ఆ దేశాధ్యక్షుడు జిన్పింగ్ తో సమావేశమయ్యారు. ఆ తర్వాత తమ దేశంలోని భారత సైనికులు వెళ్లిపోవాలంటూ డెడ్ లైన్ పెట్టారు. తాజాగా మాల్దీవుల వైపు చైనా నిఘా నౌక వెళుతున్న పరిణామం చోటు చేసుకుంది. అభివృద్ధి చెందుతున్న సముద్ర పరిస్థితుల్లో భారత నౌకాదళం చైనా సముద్ర పరిశోధన నౌక షియాన్ యాంగ్ హాంగ్ జీరో త్రీ కదలికను నిశితంగా పరిశీలిస్తోంది. హిందూ మహాసముద్ర ప్రాంతం, బంగాళాఖాతం, అరేబియా సముద్రం వంటి కీలకమైన వ్యూహాత్మక ప్రదేశాల్లో చైనా పరిశోధనా నౌకలు సంచరిస్తున్నట్లు తెలుస్తోంది. చైనీస్ నౌకలు గూఢాచారి నౌకలుగా హిందూ మహాసముద్రంలోకి క్రమం తప్పకుండా చొరబడుతున్నాయి. చైనా సముద్ర నిఘాపై ఆందోళనలు సైతం పెరుగుతున్నాయి. అయితే షియాన్ యాంగ్ హంగ్ జీరో త్రీ చైనా సముద్ర పరిశోధన నౌక మాలే మాల్దీవులకు వెళ్లడం ఈ ప్రాంతానికి కొత్తేమీ కాదు. మాల్దీవులకు చైనీస్ పరిశోధనా నౌక రాక చైనాతో సంబంధాలను బలోపేతం చేస్తుందని మొయిజు భావిస్తున్నారు. ఇటీవల చైనాను సందర్శించిన ఆయన పలు కొత్త ఒప్పందాలపై సంతకం చేశారు. అంతకుముందు చైనా కమ్యూనిస్టు పార్టీ అంతర్జాతీయ విభాగం ఉపమంత్రి సన్ హయాన్ మాల్దీవుల అధ్యక్షుడిని మర్యాదపూర్వకంగా కలిశారు. వ్యూహాత్మక ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడానికి, వివిధ రంగాల్లో మాల్దీవులకు శిక్షణ అవకాశాలను అందించడానికి చైనా ఆసక్తిని వ్యక్తం చేసినట్లు అధ్యక్ష కార్యాలయం ఒక ప్రకటనను విడుదల చేసింది. చైనాతో సంబంధాలు బలపడడంతో మొయిజు హయాంలో భారత్తో సంబంధాలు క్షీణించాయి. గత ఏడాది శ్రీలంక సమీపంలో కార్యకలాపాల కారణంగా భారత్ అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో నిలిచిపోయింది. అదే నౌక ఈసారి వచ్చే నెలలో మాల్దీవులకు చేరుకోనుంది. వాస్తవానికి శ్రీలంక నౌకాశ్రయంలో డాక్ చేయడానికి ప్లాన్ చేసిన ఈ నౌక జనవరి ఇరవై రెండున ఇండోనేషియాలోని జకార్తా తీరంలో జావా సముద్రంలో కనిపించింది. గత కొన్నేళ్లుగా హిందూ మహాసముద్ర ప్రాంతంపై నిఘా, సముద్ర గర్భ మ్యాపింగ్ కోసం కొలంబో లేదా హంబన్తోట ఓడరేవుల్లో తన నౌకలను డాక్ చేయడానికి చైనా శ్రీలంకను ఒత్తిడికి గురిచేసింది.